హలో అండి అందరికీ, welcome back to our channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను. అంటే లాంగ్ వీడియో అంటే మరీ లాంగ్ వీడియో అయితే కాదు, 2 మినిట్స్ బిలోనే ఉంటుంది. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో నేను Meeshoలో నుంచి అయితే ఒక kurti అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సూపర్ క్వాలిటీతో వచ్చింది, చాలా తక్కువ ప్రైస్లో అనమాట. నేను ఇది బ్లూ కలర్ అండి. సో మనకి నెక్కి చూడండి, ఇలా ఫుల్ లెంత్గా మనకి రౌండ్ నెక్ వచ్చేసి కంప్లీట్ ఇలా మనకి థ్రెడ్ వర్కింగ్తో ఉంటుంది. లోపల కూడా చూపిస్తాను చూడండి, ఇలా పేపర్ అయితే యాడ్ చేశారు. సూపర్ కంప్లీట్ థ్రెడ్ వర్కింగ్, చాలా బాగుంది ఫినిషింగ్ కూడా. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చింది. అండ్ మన హ్యాండ్స్ కూడా ఇలా చిన్న బార్డర్ లాగా వచ్చిందనమాట. మనకి ఫుల్గా kurtiకి చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ వచ్చేసి లాస్ట్లో మనకి ఇలా బార్డర్ టైప్ వచ్చిందనమాట. చూడండి ఇక్కడ మనకి థ్రెడ్ వర్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ చాలా ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది. 326 రూపీస్ అయితే పడిందండి నాకు. సో దీని క్వాలిటీ కానీ కలర్ కానీ సైజెస్ కానీ చాలా వరకు అవైలబుల్లో ఉన్నాయి. మనకి ఏ సైజులో ఉన్నా కూడా 326 రూపీసే పడుతుందన్నమాట. అంటే లార్జ్ సైజెస్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. బయటికి వెళ్తే అసలు దొరకట్లేదు లార్జ్ సైజెస్. అవి కూడా ఇక్కడ మనకి చాలా బాగా అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కానీ డిఎం అని కానీ ప్రైస్ అని కాస్ట్ అని నాకైతే మెసేజ్ చేయండి. నేను దానికైతే లింక్ అయితే పంపిస్తాను, మీరు ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే కొంచెం లూజ్గా ఉన్నదే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే దీనికి స్టిచ్చింగ్ అయితే చేయించుకోలేదు. సో చూడండి క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంది. మీరు కనుక పర్చేస్ చేసుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లింక్ అని టైప్ చేసినా సరే నేను లింక్ పంపిస్తాను, దాని ద్వారా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. Thank you.